చెట్టు మీదే కుళ్ళిన మిరప, బ్యాడిగను దెబ్బతీసిన తుపాను అంటూ ఒక వార్త అనంతపురం జిల్లా ఎడిషన్లో వచ్చింది ఆంధ్రజ్యోతిలో. అదేంటో చూద్దాం. బ్యాడిగ మిరప సాగు చేసిన రైతులు నష్టాలను మూట కట్టుకున్నారు. కూడేరు మండలంలో సుమారు 2000 ఎకరాల్లో బ్యాడిగ మిరప సాగైంది. ఒక్క ముద్దలాపురంలోనే 1500 ఎకరాల విస్తీర్ణంలో పంట పెట్టారు. మొక్క నాటినప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకున్నారు. తెగుళ్ల నివారణకు రకరకాల మందులు పిచికారీ చేశారు. తుపాను ప్రభావం నవంబర్లో కురిసిన వర్షాలకు పంట దెబ్బతింది. మొక్క దశలో నల్లి పురుగు సోకడంతో దిగుబడి తగ్గింది. కాయ దశలో వర్షాలు కురవడంతో దిగుబడి పాడైపోయింది. ఎక్కడ చూసినా కుళ్ళిన కాయలే కనిపిస్తున్నాయి. దీనికి తోడు రంగు సరిగ్గా రావడం లేదు. ఎకరానికి 10 నుంచి 15 క్వింటాళ్ల దిగుబడి వచ్చేది. ప్రస్తుతం 7-8 క్వింటాళ్లు కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముద్దులాపురంలో ఒక్కొక్క రైతు 2 ఎకరాల నుంచి 20 ఎకరాల విస్తీర్ణంలో పంట సాగు చేశారు. ఎకరానికి 2 లక్షలకు పైగా పెట్టుబడి పెట్టారు. క్వింటా 2000 నుంచి 6000 మాత్రమే ధర వస్తుంది. రైతులు పెట్టుబడి రూపంలోనే 40 కోట్ల దాకా నష్టపోయారు. కూలీల ఖర్చులు కూడా రావటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగుమతులు లేక బ్యాడిగ మిరప ఎగుమతులు నిలిచిపోవడంతో రైతులకు శాపంగా మారింది. గతంలో చైనా, థాయిలాండ్, ఇండోనేషియా, అరబ్ దేశాలకు బ్యాడిగ మిరపకాయలను ఎగుమతి చేసేవారు. ప్రస్తుతం ఎగుమతులు లేకపోవడంతో ధర పతనమైందని హార్టికల్చర్ అధికారులు అంటున్నారు. 2 ఏళ్ల క్రితం క్వింటా 60,000 వరకు ధర లభించింది. నేడు 6,000కు కూడా లభించడం లేదు. ఎగుమతి ఉన్నప్పుడు వ్యాపారులే గ్రామాలకు వచ్చి పోటీ పడి కొనేవారు. ఇప్పుడు పలకరించేవారే లేరని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 3 ఏళ్ల క్రితం వరకు తమ ఊరు వ్యాపారులతో కళకళలాడిందని, ఇప్పుడు బోసిపోయిందని ముద్దలాపురం రైతులు అంటున్నారు. పెట్టుబడి పెరిగిందని, ధర పతనం కావడంతో అప్పుల పాలయ్యామని అంటున్నారు. సంక్షోభం నుంచి ఎలా గట్టెక్కాలో తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫోటోకి జతగా, ఈ వార్తకు జతగా 2 ఫోటోలు పెట్టారు. ఇందులో ఒకటి తుఫాను వర్షాలకు దెబ్బతిన్న బ్యాడిగ మిరప అని చెప్పి ఒక ఫోటో పెట్టారు. ఇంకో ఫోటో దెబ్బతిన్న కాయలను వేరు చేస్తున్న కూలీలు, అంటే talukayaల్ని మంచి వాటిని కలిపి వేరు చేస్తూ ఉన్నారు. రామాంజనేయులు ముద్దలాపురం ఈయన ఏమంటాడంటే ఊహించలేదంట. బ్యాడిగ మిరప సాగు చేస్తే ఇంత నష్టం వస్తుందని ఊహించలేదు. దిగుబడి ఆశించిన స్థాయిలో రాలేదు. ధర పూర్తిగా పడిపోయింది. 4 ఎకరాల్లో 8 లక్షలు పెట్టుబడి పెట్టి పంటను చేశా. మొత్తం దెబ్బతింది. కాస్తో కూస్తో ఉన్న కాయలు కొనుగోలు చేయడానికి వ్యాపారులు ముందుకు రావడం లేదు అని ఆయన అన్నారు.
సుధాకర్ ముద్దలాపురం ఈయనేమంటాడంటే నిద్ర పట్టడం లేదు. 2.5 ఎకరాల్లో బ్యాడిగ మిరప సాగు చేశా. 4.5 లక్షలు పెట్టుబడి ఖర్చు అయింది. పంట దెబ్బతిని అప్పుల పాలైపోయింది. అప్పులిచ్చిన ఆసాములకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. రాత్రిపూట నిద్ర కూడా పట్టడం లేదని చెప్పి సుధాకర్ వాపోయారు. 3 ఏళ్లుగా నష్టాలు అంటూ ఈడిగ వెంకటరాయుడు ముద్దలాపురం ఆయన అంటున్నాడు. బ్యాడిగ మిరప సాగు చేసి 3 ఏళ్లుగా నష్టపోతున్నా. నాకున్న 4.5 ఎకరాల్లో బ్యాడిగ మిరప సాగు చేస్తే 10 లక్షల వరకు అప్పు మిగిలింది. ఏడాది కూడా కలిసి రాలేదు. వర్షాలకు పంట పూర్తిగా దెబ్బతింది అని అంటాడు ఆయన. రామచంద్ర ముద్దలాపురం ఈయనేమంటాడంటే ప్రభుత్వమే ఆదుకోవాలంటున్నాడు. 4 ఎకరాల్లో బ్యాడిగ మిరప సాగు చేసినందుకు 7 లక్షల వరకు నష్టం వచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా తుపాను దెబ్బతీసింది. అధికారులు నష్టాలను అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపాలి. బ్యాడిగ రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలి అంటున్నాడు. వెంకటేశులు ముద్దలాపురం 8 ఎకరాల్లో బ్యాడిగ మిరపను సాగు చేశాను. 15 లక్షల వరకు పెట్టుబడి పెట్టా. పంటను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. నవంబర్లో వర్షాలు రావడంతో కాయ కుళ్ళిపోయింది. వాటిని తొలగించేందుకు చేతిలో చిల్లిగవ్వ కూడా లేక ఇబ్బంది పడుతున్నాం అని అంటున్నాడు ఈయన. ఇటిగౌని నారాయణ స్వామి ఈయనేమంటాడంటే కౌలుకు తీసుకొని నష్టపోయా అంటున్నాడు. నాకు 3 ఎకరాల పొలం ఉంది. మరో 13 ఎకరాలు కౌలుకు తీసుకొని బ్యాడిగ మిరప పంట సాగు చేశా. పంట దెబ్బతినడంతో 25 లక్షల వరకు నష్టం వచ్చింది. 3 ఏళ్ల నుంచి నష్టాలు వస్తున్నాయి. ఈ ఏడాది అప్పు నుంచి బయటపడతామనే ఆశ ఉండే వానలు నా ఆశపై నీళ్లు చల్లాయి అని అంటాడు ఆయన. కదిరప్ప ఈయనేమంటాడంటే పొలంలోనే కాయలు. అప్పు చేసి లక్షలు పెట్టుబడి పెట్టాను. 6 ఎకరాల్లో బ్యాడిగ మిరప సాగు చేశా. పొలంలోనే కాయలు దెబ్బతిన్నాయి. పంటను కాపాడుకోవడానికి ఆరుగాలం కష్టపడితే వర్షం దెబ్బ కొట్టింది. అప్పులు మిగిలాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదని ఆయన ఆవేదన వెల్లడించారు.